హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా స్వీట్ చేయాలి అంటే తక్కువ ఖర్చులోనే ఇలా స్వీట్ చేసేయచ్చు. మరమరాలతో చాలా సింపుల్గా చేసే స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీట్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని పెద్ద కప్పు మరమరాలను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు గరిటెతో అటు ఇటు తిప్పుతూ వేయించుకుంటే క్రిస్పీగా అవుతాయి. ఇలా క్రిస్పీగా అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు మరమరాలు కొలుచుకున్న కప్పుతోనే పావు కప్పు కంటే తక్కువగానే పంచదారను తీసుకోండి. మిక్సీ జార్ తీసుకుని ఈ పంచదారను మిక్సీ జార్లో వేసేసుకుని 2-3 యాలకులు కూడా వేసి మెత్తగా పౌడర్లా మిక్సీ పెట్టి తీసుకోవాలి. ఈ పంచదార పౌడర్ను గిన్నెలోకి వేసేసుకుని పావు కప్పు పాలను తీసుకుని కొద్దిగా పాలు పోసి ఈ పంచదార పౌడర్ను కరగనివ్వాలి. ముందే మొత్తం పాలు పోసేయకండి. కొద్దిగా పాలు పోసుకుని ఈ పంచదార పౌడరు మిక్స్ అయిపోయేట్టు కలుపుకుంటే సరిపోతుంది. పాలల్లో ఈ పౌడర్ కలిసేలాగా స్పూన్తో ఇలా కలిపేసుకుంటే చక్కగా ఈ పౌడర్ అంతా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న మరమరాలు వేసి దీన్ని కూడా మెత్తగా పౌడర్లా మిక్సీ పెట్టి తీసుకోవాలి. మరమరాలు ఎక్కువగా ఉంటే కనుక 2 సార్లు మిక్సీ పెట్టి తీసుకోండి. మిక్సీ పెట్టుకున్న ఈ పౌడర్ను జల్లెడలో వేసి జల్లించుకుంటే చిన్న చిన్న పలుకులు ఏమైనా ఉంటే కనుక వాటిని తీసేయచ్చు. ఇలా జల్లించేసుకుని కొద్దిగా జీడిపప్పులు కూడా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టి ఇందులో వేసుకుని అంతా కలుపుకోవాలి. పాలు ఎక్కువగా ఒకేసారి పోయకండి, కలుపుకొని సరిపోకపోతే అప్పుడు కాసిన్ని పాలు పోసి కలుపుకోవచ్చు. దీన్ని స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవటం, పాకంలా చేయటం ఏమీ ఉండదండి. మరమరాలను పచ్చివాసన పోయేలా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే చాలు. చాలా సింపుల్గా ఇలా స్వీట్ చేసేసుకోవచ్చు. పావు కప్పు కంటే తక్కువ పాలే సరిపోతాయి. ఎక్కువగా పాలు ఒకేసారి పోసామంటే పిండి జారుగా అయిపోతుంది. చూసుకుని కాసిని కాసిని పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ అయిపోతుంది. మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు తగులుతూ తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని చేత్తో అంతా ఒకసారి ఇలా ముద్దలా అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుని ఒక ప్లేట్ కానీ ఏమైనా తీసుకుని ఈ పిండి ముద్దను సెట్ చేసుకోవాలి. బటర్ పేపర్ ఉంటే అడుగును వేసుకోండి, లేదా ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకున్నా సరే. ఇలా రెడీ చేసేసుకుని మరొక ప్లేట్లోకి తీసుకుని దీన్ని బోర్లించుకుంటే షేప్ అనేది వస్తుంది. మనకు నచ్చినట్టు నచ్చిన షేప్లో పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇదంతా చేయకపోయినా కూడా పర్వాలేదు, ప్లేట్లో పెట్టుకుని డైరెక్ట్గా పీసెస్లా కట్ చేసేసుకుని తీసుకోవచ్చు.
పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా ఉండటం కోసం ఇలా చేస్తున్నాను. పాలు ఎక్కువగా పోసుకున్నామంటే జారుగా ఉండి ఇలా పీసెస్లా కట్ చేసుకోవడానికి సరిగ్గా రావండి. పిండిని కలుపుకునేప్పుడు ఇది ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా స్వీట్ చేసి పెట్టేయచ్చు. సాఫ్ట్గా అక్కడక్కడ జీడిపప్పు పలుకులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.